Let's go.
Welcome to open heart with Sugandham. అలాగే తదుపరి ప్రశ్న మీకు నారాయణపురం నుండి మాధవీలత గారు, నారాయణపురం నుండి మీకు ఒక ప్రశ్న పంపించారండి. వారు వాయిస్ రికార్డు ద్వారా మీకు ప్రశ్న పంపించారు. వారి వాయిస్ విన్న తర్వాత మీరు రెస్పాండ్ అవ్వండి.
Open heart with Sugandham Rambabu గారికి నమస్కారం అండి. ఈరోజు కొడిమికి అపర్ణ గారిని ఒక క్వశ్చన్ అడగాలని మెసేజ్ చేస్తున్నాము. దాయక మాధవీలత అండి, మాది నారాయణపురం. గ్రూప్లో మీరు జాయిన్ అయిన తర్వాత అపర్ణ గారు మీకు ఎలా అనిపించింది? గ్రూప్ గురించి మీ అభిప్రాయం ఏమిటి? కొత్తగా ఏమైనా ఆలోచించారా? ఆలోచించితే
చేస్తానండి. Thank you so much.
Madhavilatha గారికి చక్కటి సమాధానం అందించారండి. సాధారణంగా మాధవీలత గారు ఎవరికి ప్రశ్న పంపించడం ఇంతకుముందు జరగలేదు అనుకుంటున్నాను నేను. నేనే కదా చేసేది interview, మీకే పంపించారు ఆవిడ ప్రశ్న, మంచి ప్రశ్న పంపించారు. మీరు కూడా అలాగే చక్కటి సమాధానం అందించారు. అలాగే మీకు తదుపరి ప్రశ్న అపర్ణ గారు, స్వరమాధురి గ్రూపు అంటే మీకు ఎంతో అభిమానం, ఎంతో భక్తి, చాలా క్లుప్తంగా చాలా చక్కగా వివరించి చెప్పారండి. చాలా బాగుంది, మంచి సమాధానం అపర్ణ గారు, చాలా బాగా చెప్పారు. అలాగే తర్వాత ప్రశ్న మీకు ములకలపల్లి నుండి జయశ్రీ గారు పంపించారు. ములకలపల్లి నుండి జయశ్రీ గారు మీకు ప్రశ్న పంపించారు. అది కూడా వాయిస్ రికార్డులో ఉంది. ఆ వాయిస్ రికార్డు షేర్ చేస్తాను, అది విన్న తర్వాత మీరు దానికి సమాధానం ఇవ్వండి.
హాయ్ అండి అపర్ణ అక్కయ్య గారు, బాగున్నారా? మిమ్మల్ని ఒక ప్రశ్న చిన్నది అడగాలనుకుంటున్నాను. మీరు అన్ని రంగాలలో చాలా యాక్టివ్గా ఉంటారు అని అనుకుంటున్నాను. మీకు లలిత కళలంటే ఇష్టమని విన్నాను. మీరు పాడడం, సంగీతం నేర్చుకోవడం కాకుండా భరతనాట్యం కూడా.
ఖచ్చితంగా అండి, మీరు చక్కగా ఒక పాట అయినా ప్రాక్టీస్ చేసి మన స్వరమాధురి వార్షికోత్సవంలో వేదిక పైన ప్రదర్శన ఇవ్వాలని చెప్పేసి కోరుకునే వాళ్ళలో నేను కూడా ముందు వరుసలో ఉంటాను. చాలా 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 మంచి జవాబు అందించారు జయశ్రీ గారికి ములకలపల్లి నుండి. అలాగే మీకు తదుపరి ప్రశ్న ప్రతిమ గారు, ఏలూరు నుండి ప్రతిమ గారు ఒక ప్రశ్న పంపించారు. అది వాయిస్ రికార్డులో పంపించారు. వారి ప్రశ్న కూడా విన్న తర్వాత రెస్పాండ్ అవ్వండి.
హరే కృష్ణ అండి. నా పేరు ప్రతిమ, మాది ఏలూరు. Open Heart With Sugandham కార్యక్రమాన్ని తన మాటల చాతుర్యంతో మహోన్నతంగా సమర్థవంతంగా నడిపే గురువుగారైన సుగంధం రాంబాబు సార్కి, అలాగే విశిష్ట అతిథిగా విచ్చేసిన నా మొట్టమొదటి స్వరమాధురి స్నేహితురాలు కొడిమెల్ల అపర్ణ గారికి, స్వరమాధురి కుటుంబ సభ్యులందరికీ నా హృదయపూర్వక నమస్సుమాంజలండి. అపర్ణ గారు నమస్తే అండి, బాగున్నారా?
మీకు మీ సీనియారిటీని గౌరవించి నాకే కాకుండా అందరికీ ఉపయోగపడేలాగా మిమ్మల్ని ఒక మోటివేషన్ క్వశ్చన్ అయితే అడగాలనుకుంటున్నానండి. అదేంటంటే, ఒక వ్యక్తి తన ప్రతిభా పాటవాలతో అందరిలో గుర్తింపుని పొందినప్పుడు, తన చుట్టూ ఉన్నవారే అసూయ ద్వేషాలు ప్రదర్శించినప్పుడు ఆ వ్యక్తి వాటన్నిటిని ధైర్యంగా ఎదుర్కొని అలాంటి వారి పట్ల ఎలా ప్రవర్తించి తన వ్యక్తిత్వాన్ని ఉన్నతంగా తీర్చిదిద్దుకోవాలో మీరు మీ అద్భుతమైన తెలివితేటలతో, మాటల చాతుర్యంతో సభాముఖంగా వినిపిస్తారని, అందరికీ ఉపయోగపడేలా వివరిస్తారని ఆశిస్తూ మీ స్నేహితురాలు ప్రతిమ అండి.
జై శ్రీరామ్ అండి. ఏలూరు నుంచి ప్రతిమ గారు మంచి ప్రశ్న అడిగారండి. అయితే ఈర్ష్య ద్వేషాలు అనేవి శాశ్వతం కావండి, అవి అశాశ్వతమైనవి. ప్రతిభ పాఠం అనేది పాఠవాలు ఒక ప్రతిభ ఒకళ్ళకు ఉంటుంది, అదే ప్రతిభ వేరే వాళ్ళకు ఉండాలని ఎక్కడ ఉండదండి. ఎవరి టాలెంట్ వాళ్ళది. అట్లాగే ఒక రంగంలో ఒకరు టాలెంట్గా ఉంటే ఒక రంగంలో ఒకరు టాలెంట్గా చూపిస్తూ ఉంటారు. అట్లాగే ఈ ఈర్ష్య ద్వేషాలు ఇవన్నీ కూడా అశాశ్వతమైనవి, అవి కొద్దిసేపు మాత్రమే ఉంటాయండి. కానీ మనం అది మళ్ళీ ఒక 10 సెకండ్స్ ఆలోచిస్తే అవి మన నుంచి దూరంగా వెళ్ళిపోతాయండి. కానీ ఈ మధ్యలో చిన్న లాజిక్ ఏంటంటే మనం ఆలోచించకపోవడమే, కంగారు పడి ఈర్ష్య ద్వేషాలని ప్రదర్శించడం ఎదుటి వ్యక్తి మీద, అది చేయకూడదండి. అది ఆ 10 సెకండ్స్లో.
అత్యద్భుతంగా ఆ ప్రశ్నకి సమాధానం అందించారు. చక్కటి ప్రశ్న, మంచి సమాధానం, చాలా బాగుంది. అలాగే మీకు తదుపరి ప్రశ్న నేను ఎప్పటి నుంచో అడుగుదాం అనుకుంటున్నాను మిమ్మల్ని ఒక ప్రశ్న. నాకు విశ్లేషణ రాలేదు. ఇప్పుడు ఇది రోజు సాయంత్రం 8:30 తర్వాత మెసేజ్ పెడతా ఉంటారు కదా విశ్లేషణ రాని వాళ్ళు. నాకు విశ్లేషణ రాలేదు, ఈ మెసేజ్ ఎక్కువగా మీరు గ్రూప్లో పెడుతూ ఉంటారు. అంటే నాకు అర్థం కాలేదు, విశ్లేషణ చెప్పని వారిని వెతుక్కొని మరీ మీరు పాట పెడతారా, లేదంటే మీ పాట చూసి వారి విశ్లేషణ చెప్పడం మానేస్తారా?
జై శ్రీరామ్ అండి. సార్ చాలా మంచి ప్రశ్న వేశారు, నాకు నచ్చిన ప్రశ్న వేశారండి, అడిగారు. విశ్లేషణ అనేది చాలా ముఖ్యమైనదండి. ఎందుకంటే మనం పాట సరిగా పాడినా పాడకపోయినా మనం ప్రతిరోజు భగవన్నామ స్మరణ చేస్తూ ఒక పాట గ్రూపులో పెడుతున్నాము. రోజుకొకరు, ఈ రోజు ఒకరు విశ్లేషణ చెప్తే రేపొద్దున ఇంకొకరు విశ్లేషణ చెప్తారు కదండి. అసలు విశ్లేషణ రాలేదని నేను పెట్టడానికి కారణం, నేను జాయిన్ అయిన కొత్తలో అసలు విశ్లేషణ ఇలా చెప్తారు, ఇలా చెప్పడం వల్ల ఏంటి అసలు అని ఆలోచించానండి. కానీ విశ్లేషణలో చాలా పవర్ ఉందండి. అయితే నేను ఫస్ట్లో పలానా వారు విశ్లేషణ చెప్తారని చూసి మరీ పాట పెట్టేదాన్నండి. నాకు విశ్లేషణ వచ్చేది.
తర్వాత తర్వాత కొంచెం బిజీ షెడ్యూల్ అవ్వడం వల్ల ఇక విశ్లేషణ చెప్పకపోయినా నేను విశ్లేషణ అడగాలని ఫిక్స్ అయ్యి ఉన్నాను కాబట్టి అప్పటికప్పుడు పెట్టేసినా పెట్టేసేదాన్నండి. వీళ్ళు రారని చూసేదాన్ని గ్రూపులో, వీళ్ళు పెట్టరు, అయినా పర్వాలేదు పెట్టేసేదాన్ని. అయినా నాకు విశ్లేషణ కావాలి అని అందుకే అడుగుతున్నానండి. నేను విశ్లేషణ నాకు కావాలి, నా పాటకి, నా తర్వాత వాళ్ళకి కూడా నేను చెప్పాలి. నాకు వీలు కాకపోతే ఎవరితో అయినా చెప్పించాలి. ఇదేనండి. ఇదే ఉద్దేశం. ముఖ్య ఉద్దేశం ఏంటంటే విశ్లేషణ అనేది కావాలి అని నా ఉద్దేశం అండి. ఎందుకంటే రోజుకొకరు చెప్తారండి. ఈ రోజు ఒకరు చెప్తారు, రేపు ఒకరు చెప్తారు. ఇట్లా మనం ఇలా భక్తి భావాన్ని పెంచుకొని మనందరం భగవద్బంధువుల్లాగా మెలగడానికి విశ్లేషణ ఎంత ఉపయోగం అండి చెప్పండి సార్. అట్లాగా వీళ్ళు చెప్పరని, వాళ్ళు చెప్పరని నాకు అదేం ఉండేది కదా ఫస్ట్లో అనుకునేదాన్ని. కానీ తర్వాత మాత్రం మనం ఎవరు చెప్పినా చెప్పకపోయినా విశ్లేషణ, మన విశ్లేషణ అనేది మనం ఒకరి ద్వారా అంటే మనకి ఎవరో ఒకరి ద్వారా. ఇప్పుడు మీరు విశ్లేషణ థీమ్ పెట్టారు, చాలా సంతోషం, చక్కగా స్పందిస్తున్నారు. అందుకే డైరెక్ట్గా చక్కగా మెసేజ్ పెడుతున్నాను, ఎందుకంటే విశ్లేషణ నాకు కావాలి, అందుకనే పెడుతున్నాను సార్. ఓకే, నాకు నచ్చిన ప్రశ్న అడిగారండి గురువు గారు. Thank you so much అండి.
ఓకే ఓకే, వెనక్కి తగ్గేది లేదంటారు. విశ్లేషణ రాకపోతే రాలేదని పెడతారు ఖచ్చితంగా ఇక నుండి కూడా. అందుకోసమనే మనం.
హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే నా ప్రశ్న ఏంటంటే, మీరు సమ్మేళనంలో కానీ ఎక్కడ కలిసినా కూడా ఎక్కువ మాట్లాడరు. అంటే మీరు చేసే పనులు ఘనంగా ఉంటాయి. మీరు వాయిస్ మాత్రం స్లోగా ఉంటుంది. అంటే మితభాషి అనమాట మీరు. ఎక్కువ మాట్లాడరు. కలిసినా ఏమన్నా బాగున్నారా అంతవరకే. సింపుల్‌గా మాట్లాడుతూ ఉంటారు. అంటే మితభాషి అంటారు మిమ్మల్ని. ఇది చిన్నప్పటి నుంచి మీకు అలవాటయిందా? ఇంట్లో కూడా మీరు సార్‌తో అలాగే మాట్లాడతారా? కొంచెం ఫ్రీగా మాట్లాడతారా? తెలియజేయగలరు? ఇదే నా ప్రశ్న.
నా వంతు సహాయ సహకారాలు ఎప్పుడు అందిస్తానని నేను మాటిస్తున్నానండి. అలాగే మీరు అడిగిన ప్రశ్న కొంచెం స్లో అన్నారు. అదే అండి, చిన్నప్పటి నుంచి కొంచెం నేను అట్లాగే ఉండేదాన్ని. చదువుకున్నప్పటి నుంచి కూడా నా చదువు ఏంటి, నేను ఎవరో ఒకరు క్లోజ్ ఫ్రెండ్ ఉండేది. తను నేను ఎక్కువగా ఒక క్లోజ్ ఫ్రెండ్ అనేది ఒకళ్ళు ఉండేవారండి నాకు. అందరితో మాట్లాడేదాన్ని, కానీ ఎక్కువగా కాదు, తక్కువగా. అట్లా క్లోజ్ ఫ్రెండ్తో షేర్ చేసుకునేదాన్ని ఏదన్నా కొంచెం. ఇంట్లో వాళ్ళతో కూడా నేను చాలా తక్కువే అండి మాట్లాడగలగటం కూడా. మా సిస్టర్స్, మా అక్క చెల్లెలందరితో కూడా. అంటే తర్వాత తర్వాత తెలుసుకున్నాను మొత్తం చదువు పూర్తయ్యి వివాహం అయిన తర్వాత, ఇట్లా ఉండకూడదు, మనం మంచిగా అందరితో మాట్లాడుతూ ఉండాలి, స్నేహభావాన్ని పెంచుకోవాలి. మనం మాట్లాడితే కదా అవతల వాళ్ళు మనలాగే వాళ్ళు అనుకుంటే వాళ్ళు మాట్లాడలేరు కదా అని అనుకునేదాన్ని. అట్లాగే నేను కొంచెం కొంచెంగా అట్లా మాట్లాడడం అది చేస్తాను. నేను మాటల్లో కూడా స్పీడేనండి. ఇప్పుడైతే మంచి స్పీడే. కొంచెం ఆత్మీయ సమ్మేళనానికి దానికి వచ్చినప్పుడు అందరినీ ఎక్కువ డిస్టర్బ్ చేయకూడదు, అందరూ ఉంటారు, అందరూ మాట్లాడుకోవాలి. కానీ ఒక మాటతో అందరూ ఎలా మాట్లాడుతున్నా చూసి మరీ సంతోషపడతానండి. ఒకరినొకరు కలుసుకొని మాట్లాడడం అది చూసే సంతోషపడతానండి. నేను మాట్లాడినంతగా నేను ఫీల్ అవుతాను. అట్లాగే అంతేనండి. ఇంట్లో కూడా సార్తో కూడా నేను స్పీడ్గానే ఉంటానండి. ఏదైనా వివరంగా చెప్పడం అనేది నా అలవాటు అండి ఫస్ట్ నుంచి. ఒక చిన్న విషయాన్నన్నా దాన్ని ఎండింగ్ వరకు క్లుప్తంగా చెప్పి వివరించడం అలవాటు. సార్కి కూడా నేను అట్లాగే చెప్తాను. అట్లాగే ఆయన నా మాటను కూడా చాలా గౌరవిస్తారండి. మా వారు చాలా మంచివారండి. Thank you so much అండి.
అవును, ఎక్స్ప్లెయిన్ చేస్తారు బాగా మీరు ఏ విషయాన్నైనా. ఇప్పుడు స్టేజ్ మీద మాట్లాడాలన్నా లేదంటే ఏదైనా ఎదుటి వ్యక్తికి ఏదైనా విషయం చెప్పాలన్నా ప్రతిదీ కూడా నీట్గా ఎక్స్ప్లెయిన్ చేయగలిగే సమర్థత బాగా ఉంది మీ దగ్గర, నీట్గా మాట్లాడగలుగుతారు. గ్రూప్లో కొత్తగా వచ్చినప్పుడు అంతగా అనిపించలేదు, కానీ తర్వాత తర్వాత కొంచెం మిమ్మల్ని దగ్గరగా చూసిన తర్వాత నాకు కూడా అర్థమైంది ఆ విషయం. డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయాలి అంటే మీ తర్వాత ఎవరైనా చాలా నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు ఏ విషయాన్నైనా. చాలా చక్కటి సమాధానం అందించారు కాళ్ళ నాగేంద్ర గారికి.
ఓకే అండి. తర్వాత తదుపరి ప్రశ్న మీకు సూరంపాలెం నుండి అక్కిశెట్టి చిన్ని గారు సూరంపాలెం నుండి మీకు ప్రశ్న పంపించారు. వారి వాయిస్ రికార్డు విన్న తర్వాత రెస్పాండ్ అవ్వండి.
స్వరమాధురి గ్రూప్ సభ్యులకు నమస్కారం అండి. బంతు ఉమామహేశ్వర గారికి, సుగంధ రాంబాబు గారికి, ముల్లంగి విలాస్ కుమారి గారికి, ఆకుల కవిత గారికి, బేతన కవిత గారికి, కాళ్ళ నాగేంద్ర గారికి నా పాదాభివందనములండి. ఈరోజు Open Heart With Sugandham కార్యక్రమంలో అతిథిగా విచ్చేసిన కొడిమెల అపర్ణ గారికి నమస్కారం అండి. నేను అడిగే ప్రశ్న ఏంటంటే, మీకు బేతన కవిత గారు ఎక్కడ దొరికారండి మన గ్రూప్కి? మీరిద్దరు కూడా బాగా ఫ్రెండ్స్ అంట కదా, మా అపర్ణక్క మా అపర్ణక్క అంటూ చెప్తుంటారు. కవిత గారి నుంచి మీకు తెలిసిన ఏమన్నా రెండు విషయాలు చెప్పండి.
జై శ్రీరామ్ అండి. అక్కిశెట్టిపాలెం నుంచి చిన్ని గారికి. చిన్ని గారు నమస్కారం అండి. మీరు అడిగిన ప్రశ్న కవిత, బేతిన కవిత గారు ఎట్లా తెలుసు అన్నారు. స్వరమాధురి గ్రూప్లో జాయిన్ అయిన తర్వాతే నాకు కవిత తెలుసండి. అప్పటి నుంచి కూడా మేము ఫోన్ చేసుకుంటూ ఉంటాం. తను కూడా ఆప్యాయంగా ప్రేమగా అక్క అక్క అంటుంది. నేను కూడా చెల్లి అని పిలుస్తూ ఉంటాను. మరి కవిత గురించి చెప్పాలంటే చాలా చెప్పాలండి, చాలా టైం తీసుకుంటుంది. మనకి interview సాగాలి కదా. అయితే వారు గ్రూప్ యందు వారికి ఉన్న కవితకున్న శ్రద్ధ, భక్తులు చాలా నాకు సంతృప్తికరంగా ఉంటాయండి. స్వరమాధురి గ్రూప్కి ముఖ్యమైన సలహాదారుగా ఉంటూ మంచి మనసున్నవారు, మంచి వక్త, చక్కటి సలహాలని ఇస్తూ ఉంటారు గ్రూప్కి. ఆవిడ ఉపాధ్యాయ వృత్తిలో ఉన్నప్పటికీ కూడా, బిజీగా అయినప్పటికీ కూడా మన గ్రూప్కి చాలా సహాయ సహకారాలు అందిస్తూ ఉంటారండి వారి తెలివితేటలతోటి. అందుకే కవిత అంటే నాకు చాలా ఇష్టం చిన్ని గారు. Thank you so much అండి.
అపర్ణ గారు చాలా చక్కటి సమాధానం అందించారు చిన్నికి. చిన్ని ఎక్కడో బయట ఉన్నట్టున్నారు, అయినా కానీ మీ మీద ఎంత అభిమానంతో ఈ ప్రశ్న సంధించారు. అలాగే కవిత గారు అంటే కూడా చిన్నికి బాగా ఇష్టం, వారు కూడా ఫ్రెండ్లీగా ఉంటారు ఇద్దరు. మంచి ప్రశ్న పంపించారు. అలాగే మీరు కూడా చక్కటి సమాధానం చిన్నికి అందించారు. చాలా సంతోషం అండి. అలాగే తదుపరి ప్రశ్న మీకు మీ గ్రామం నుండి కిష్టారం నుండి భవానక్క వల్లభనేని భవానీ గారు మీకు ప్రశ్న పంపించారు. వారి వాయిస్ రికార్డు విన్న తర్వాత రెస్పాండ్ అవ్వండి.
సాయిరామ్ అండి. నా పేరు భవానీ, మాది కిష్టారము. అలాగే గ్రూప్ వ్యవస్థాపకులైన గురువు గారు ఉమామహేశ్వరరావు గారికి, అడ్మిన్ కోఆర్డినేటర్ సుగంధ రాంబాబు గారికి, అధ్యక్షులు శ్రీమతి ముల్లంగి విలాస్ కుమార్ గారికి, ఉపాధ్యక్షులు ఆకుల కవిత గారికి, ముఖ్య సలహాదారులు బేతిని కవిత గారికి, గౌరవ సలహాదారులు కాళ్ళ నాగేంద్ర గారికి నా హృదయపూర్వక నమస్కారాన్ని తెలియజేస్తూ Open Heart With Sugandham కార్యక్రమంలో భాగంగా ఈరోజు మన Open Heart With సుగంధంలో గెస్ట్గా మా ఊరి అపర్ణ గారిని సెలెక్ట్ చేశారు తమ్ముడు సుగంధం గారు. అందుకనే నేను అపర్ణ గారిని అడగాలి అనుకుంటున్నాను. అపర్ణ గారు, మనము మన కిష్టారం నుంచి 20 మెంబర్స్ ఉన్నాం ఫస్ట్. ఇవాళ ఎవ్వరూ లేరు, మన ఇద్దరమే మిగిలిపోయాము. మీరు అంటారు అండి, ఎక్కడికైనా మనం నుంచి మన ఊర్లో ఇద్దరే మిగిలాము, ఎటెళ్ళినా మనం వెళ్ళాలండి, ఎక్కడికైనా సరే మనం వెళ్దామండి అని చెప్పేవారు. నాకు అది చాలా సంతోషం అండి. అసలు మీకు చాలా చాలా ధన్యవాదాలు తెలియజేయాలి, మీరు నన్ను ఎటైనా తీసుకెళ్తున్నందుకు. అలాగే మనం గ్రూప్ని, మన స్వరమాధురి గ్రూప్ 1000 మెంబర్స్ దాటారు కదండి, ఇంకా ఇంకా దాటాలని కూడా కోరుకుందాము. ఇంకొక విషయం ఏంటంటే మన గ్రూపు ఇంకా బాగా డెవలప్ అవ్వాలి. ఎలా చేస్తే డెవలప్ అవుతుంది అని మీరు ఒక సలహా ఇస్తారని నేను అడుగుతున్నాను. ఆ సలహా ఏంటో తమ్ముడు సుగంధం గారి ద్వారా తెలియజేయాలని కోరుకుంటున్నానండి. మన గ్రూప్ ఇంకా బాగా డెవలప్ అవ్వాలి. డెవలప్ అవడం అంటే పెంచుకోవాలి, ఇంకా చాలా చాలా పెంచుకోవాలన్నమాట. ఏమైనా కార్యక్రమాలు చేయటం కానీ, ఏమైనా ఇంకేమన్నా ఆత్మీయ సమ్మేళనాలు ఇంకా గొప్పగా చేయాలని కానీ, అట్లా ఏదైనా స్వరమాధురి అంటే ఒక గుర్తింపు బాగా గొప్ప. ఇప్పటికే చాలా వరకు 70-80% వచ్చింది. 100% ఇంకా బాగా టాప్ పొజిషన్లోకి రావాలని అనుకుంటున్నాను నేను. ఎలా చేస్తే టాప్ పొజిషన్కి వస్తుందని మీ ద్వారా తెలుసుకోవాలని అనుకుంటున్నానండి. ఇంతకు మించి ఏం లేదు. ఇప్పటి వరకు మనం 1 గంట వరకు కలిసే ఉన్నాం. బోనాలు, అమ్మవారికి బోనాలు వచ్చాము. ఇంకా ఇంటికి వచ్చాక నేను, మీరు ముందే వచ్చేసారు, నేను ఇప్పుడే వచ్చాను. వచ్చి వెంటనే క్వశ్చను తమ్ముడు సుగంధం గారికి పంపించి సుగంధం గారి ద్వారా మిమ్మల్ని అడుగుతున్నాను. మంచి మీ ద్వారా విషయాన్ని తెలియజేస్తారని కోరుకుంటూ జై సాయిరామ్, జై జై సాయిరామ్ అపర్ణ గారు.
జై శ్రీరామ్ అండి. కిష్టారం నుంచి భవానీ గారు మంచి ప్రశ్న అడిగారు. అవునండి, మన స్వరమాధురి గ్రూప్లో జాయిన్ అయినప్పటి నుంచి కూడా మీరు నేను కూడా మంచి స్నేహభావంతో ఆత్మీయంగా ఉంటున్నామండి. అలాగే స్వరమాధురి గ్రూప్ ఫంక్షన్స్ ఏమైనా సరే మీరు నేను తప్పనిసరిగా ఇప్పుడే కాదండి, ఎప్పుడు ఎల్లప్పుడూ కూడా సదా మిమ్మల్ని తీసుకుని నేను హాజరవుతానండి. కష్టజీవి అయినప్పటికీ కూడా ఆయన సొంత పనులు ఎన్ని ఉన్నా కూడా గ్రూపుని భక్తి శ్రద్ధలతో ఎప్పటికప్పుడు గమనిస్తూ మంచి మంచి విషయాలను తెలియజేస్తూ ఉన్నారు. అలాగే first open heart with Sugandham season 1 పెట్టారు. అలాగే అది బాగా సక్సెస్ఫుల్ అయింది. Thank you so much అండి గురువు గారు.
అలాగేనండి, తప్పనిసరిగా. సెకండ్ గ్రూప్ అంటే ఇది వాట్సాప్ గ్రూప్లో 1024 మంది అనేది బార్డర్ అనమాట. 1024 మంది దాటితే వాట్సాప్ గ్రూప్ తీసుకోదు. అందువలన మనం ఇంకో గ్రూప్ ఏర్పాటు చేయాల్సిన అవసరం వచ్చింది. ఇది నిండిపోతే అందులో కొంతమందిని పెట్టామన్నమాట. ఇప్పుడే కదా రీసెంట్గా పెట్టాము, ఇప్పుడే కొంచెం స్ట్రెంగ్త్ అవుతూ ఉంది గ్రూప్ అది. ఇంకా కాస్త పెరిగిన తర్వాత మనందరం తప్పనిసరిగా ఇంకా ఎలా డెవలప్ చేస్తే బాగుంటుంది అనే దాని గురించి తప్పనిసరిగా ఆలోచిద్దాము. అలాగే చక్కటి సమాధానం ఇచ్చారు మీరు. కిష్టారంలో 19 మంది 20 మంది ఉన్నారు, ఇప్పుడు ఇద్దరమే ఉన్నారంటే ఎవరో శాశ్వతం కాదు. గ్రూపు అనేది శాశ్వతం, దేవుడు శాశ్వతం, దైవం శాశ్వతం, స్వరమాధురి గ్రూపు శాశ్వతం. అంతేగాని మనందరం శాశ్వతం కాదు. ఇది ఒక ట్రైన్ లాంటిది, వెళుతూ ఉంటుంది. ఎవరు స్టేషన్ వచ్చినప్పుడు వాళ్ళు దిగిపోతారు, ఎవరు స్టేషన్ వచ్చినప్పుడు వాళ్ళు ఎక్కుతూ ఉంటారు. కానీ ట్రైన్ ఆగదు, వెళ్తూ ఉంటుంది. కాకినాడ జిల్లా మనకు అసలు ఎవరు ఒకళ్ళు కూడా ఉండేవాడు, అదే ఒకళ్ళు ఇద్దరు ఉండేవారు, నిర్భయానంద స్వామి ఇంకొకళ్ళు ఇద్దరు ఉండేవారు. మరి ఇప్పుడు 200 250 మంది ఉన్నారు. కిష్టారంలో 20 మంది ఉండి ఇప్పుడు ఇద్దరే ఉన్నారు, తగ్గారు. కాకినాడ జిల్లా కిర్లంపూడిలో ఒకళ్ళు కూడా లేరు మనకి. కానీ ఇప్పుడు 80 మంది, 90 మంది, 100 మంది దాకా ఉన్నారు ఒక కిర్లంపూడి గ్రామంలో మాత్రమే. ఈ విధంగా ఏ సమయంలో ఎటు సైడు ఏ గ్రామంలో మన సభ్యులు పెరుగుతారో తెలీదు, ఎవరు తగ్గుతారో తెలీదు. అల్టిమేట్గా ఏంటంటే గ్రూప్ అనేది శాశ్వతం, ఇది నడుస్తూ ఉంటుంది. సంస్థ శాశ్వతంగా ఉంటుంది, మనందరం అశాశ్వతం. 4 రోజులు ఉండొచ్చు, వెళ్ళొచ్చు, వేరే వాళ్ళు రావచ్చు, అదంతా కామన్గా జరిగే విషయాలు. కాబట్టి ఎవరున్నా ఎవరు లేకపోయినా స్వరమాధురి గ్రూప్ ఎప్పుడూ శాశ్వతంగా ఉండాలని ఉంటుందని ఆశిస్తూ మంచి సమాధానం అందించారండి. అలాగే అపర్ణ గారు, మీకు తదుపరి ప్రశ్న ఏమిటంటే, మన గ్రూపు 1000 మంది సభ్యులను దాటింది. మొదటి గ్రూపులో ఖాళీ లేక రెండో గ్రూప్ కూడా మెయింటైన్ చేస్తున్నాము. మీ స్పందన తెలియజేస్తారా?
జై శ్రీరామ్ అండి గురువు గారు. అవునండి, స్వరమాధురి గ్రూపు 1000 మంది సభ్యులు దాటారు. ఈ విషయం వినగానే నాకు చాలా సంతోషం అనిపించిందండి. మనం పెంపొందించాలని నేను కోరుకుంటున్నానండి. అలాగే చిన్న విన్నపం కూడానండి, ప్రతిరోజు వీలు చూసుకుని ప్రతి ఒక్కరూ కూడా ప్రతిరోజు ఒక పాట గ్రూప్లో పాడాలని నేను సభ్యులు అందరికీ కూడా సోదర సోదరీమణుల్ని నేను అభ్యర్థిస్తున్నానండి, కోరుకుంటున్నానండి. ఇది ఎంతో ఆధ్యాత్మికమైన గ్రూపు. మీరు అన్నట్టు ఇది ముందుకు ముందుకు వెళుతుందే తప్పించి ఇది ఆగటం అంటూ ఉండదు కదండి. నాకైతే చాలా ఆనందంగా ఉందండి. Thank you so much అండి. ఆత్మీయ సమ్మేళనాలు తర్వాత వార్షికోత్సవాలు కూడా చాలా బాగా జరుగుతున్నాయండి. అలాగే గ్రూపులో కూడా మీరు అందరూ
స్వాగతం సుస్వాగతం అండి. ముందుగా మీకు నా హృదయపూర్వక అభినందనలండి. మేమంతా గ్రూప్లో కొత్తగా జాయిన్ అయ్యాము. ఈ గ్రూప్లో జాయిన్ అయినందుకు మాకు చాలా సంతోషంగా, అదృష్టంగా భావిస్తున్నాము. రోజు భగవన్నామ స్మరణ చేసుకునే అవకాశం మాకు దక్కింది. మీరు
ఆలోచిస్తే అట్లా ఆ విధంగా చేయడం కూడా మనందరికీ కూడా ఆనందదాయకమే కదండి. Thank you so much అండి.
Thank you Aparna గారు, మంచి సమాధానం అందించారు. అలాగే తదుపరి ప్రశ్న మీకు చింతలపూడి నుండి సంతోషి, మీ అమ్మాయి సంతోషి పంపించారు. వాయిస్ రికార్డు పంపించారండి. వారి వాయిస్ రికార్డు విన్న తర్వాత సమాధానం ఇవ్వండి.
స్వరమాధురి గ్రూప్ సభ్యులకు, గురువులకు, పెద్దలకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్సుమాంజలి అండి. Open Heart With Sugandham అనే కార్యక్రమం ఎంతో చక్కగా నిర్వహిస్తున్నటువంటి మన గ్రూప్ అడ్మిన్ కోఆర్డినేటర్ సుగంధం రాంబాబు గారికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు, అలాగే అభినందనలు తెలియజేసుకుంటున్నానండి. అలాగే ఇంత చక్కటి ప్లాట్ఫామ్ మా అందరికీ కూడా ఇచ్చినందుకు గురువు గారు ఉమామహేశ్వరరావు గారికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, Open Heart With Sugandham కార్యక్రమంలో విశిష్ట అతిథిగా వస్తున్నటువంటి సభ్యులు కిష్టారం వాస్తవ్యులు శ్రీమతి కొడిమెల అపర్ణ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే అమ్మ, కంగ్రాచులేషన్స్ అమ్మ, ఇంత చక్కని అవకాశం నువ్వు సద్వినియోగం చేసుకున్నందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది. నువ్వు ఎన్నో కష్టాలు పడి ఇంతవరకు వచ్చావు, అది మాకు మాత్రమే తెలుసు. నలుగురు ఏమనుకుంటారు ఏంటి అనేది ఆలోచించకుండా మన పని మనం చేసుకుని వెళ్ళిపోవడం అనేది నీ కాన్సెప్ట్ నాకు చాలా బాగా నచ్చుతుంది. ఎందుకంటే ఆ నలుగురు మన వెనకాలే ఉంటారు, ఎప్పుడు మనమే ముందుంటాము, అది వాస్తవం. అలాగే నువ్వు పాటలంటే నీకు చాలా బాగా ఇష్టం. ఇంట్లో కూడా సరదాగా నీ యాక్టివిటీ, నీ హాబీస్ కూడా అదే, ఎక్కువగా ఇంట్లో పాటలు పాడుతూనే ఉంటావు. అలాగే మన గురువు గారు సుగంధం రాంబాబు గారి దగ్గర కూడా చక్కని పాటలు అనేవి నువ్వు నేర్చుకోవడానికి ట్రై చేస్తున్నావు. అంతా బాగుందమ్మా. ఇలాగే ఆ దేవుడి ఆశీస్సులు నీపై ఎల్లవేళలా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా పూర్తి చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ కంగ్రాచులేషన్స్ అమ్మా. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. చింతలపూడి నుంచి రాధా సంతోషి. సంతోషం అనిపిస్తుంది నాకు ఒక్కోసారి. జై శ్రీరామ్ తల్లి.
ఓకే అండి అపర్ణ గారు, thank you. అలాగే మీకు తదుపరి ప్రశ్న సత్తుపల్లి నుండి శరాబు శివనాథ్ ప్రభు గారు పంపించారు. వాయిస్ రికార్డు కాదు, మామూలుగా టైప్ చేసి పంపించారు. హాయ్ అపర్ణ గారు, మీకు ఆదర్శం ఎవరు, మీ గురువు గారు ఎవరు? ఈ రెండు ప్రశ్నలు అడిగారండి ఆయన.
జై శ్రీరామ్ అండి. శివనాథ్ ప్రభు గారికి నమస్కారములు. ఎప్పుడు కూడా సపోర్ట్ చేస్తూ మంచిగా భక్తిభావంతో మెలగడానికి నాకు మా వారు కూడా కొంచెం ఆదర్శమేనండి. అలాగే బొంతు ఉమామహేశ్వరరావు గారు, సుగంధం రాంబాబు గారు కూడా నాకు ఆదర్శమూర్తులే అండి. Thank you so much అండి.
చాలా చక్కటి సమాధానం అందించారు అపర్ణ గారు. అలాగే తదుపరి ప్రశ్న మీకు హైదరాబాద్ నుండి ఉషా గారు పంపించారు, వాయిస్ రికార్డు పంపించారు. వారి వాయిస్ విన్న తర్వాత రెస్పాండ్ అవ్వండి.
స్వరమాధురి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. నా పేరు ఉషా. ఈరోజు Open Heart With Sugandham ప్రోగ్రామ్కి విశిష్ట అతిథిగా విచ్చేసిన అపర్ణ గారికి నా హృదయపూర్వక అభినందనలు. హలో అండి అపర్ణ గారు, నమస్తే అండి, బాగున్నారా? మీరు మన స్వరమాధురి గ్రూప్లో ఎప్పటి నుంచో సీనియర్ సభ్యులుగా ఉన్నారండి. ప్రతిరోజు ఏ రోజు మిస్ చేయకుండా మంచి మంచి భక్తి పాటలను పోస్ట్ చేస్తూ ఉన్నారు. మన స్వరమాధురి గ్రూప్ ఎంతో అభివృద్ధిలో రావడానికి మీ వంతు సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నారండి. అలానే మీరు పాడే పాటలు చాలా మధురంగా ఉంటాయండి. అయితే మీ వాయిస్ ఇప్పటికి కూడా చాలా చిన్నపిల్లల వాయిస్ లాగా చాలా స్వీట్గా, క్యూట్గా, మధురంగా ఉంటుందండి. మీ వాయిస్ ఎంత స్వీట్గా, క్యూట్గా, మధురంగా ఉండడానికి ఏమన్నా సీక్రెట్ ఉంటే మాకు కూడా చెప్పగలరా? అంటే మేము కూడా ట్రై చేద్దామనండి కొంచెం అంతా. మీకు మరొకసారి నా హృదయపూర్వక అభినందనలు మరియు ధన్యవాదం తెలుపుతూ ఉన్నానండి. Thank you అండి.
జై శ్రీరామ్ అండి. హైదరాబాద్ నుంచి ఉషా గారికి నా హృదయపూర్వక నమస్కారములండి. చాలా చక్కగా అడిగారు మీరు. ఏమి లేదండి, సీక్రెట్ ఏమి లేదండి. నేను మామూలుగానే ఇప్పుడు ఇంట్లో కూడా అలాగా పాడుతూ పాడుతూ ఉంటానండి. అలాగే గ్రూప్లో కూడా చక్కగా పాడాలి అని ఉద్దేశంతో ట్రై చేస్తూ కూడా ఉంటానండి. చక్కగా పాడానని ప్రశంసిస్తున్నారు. చాలా thank you so much అండి ఉషా గారు మీకు. మీరు కూడా చాలా చక్కని పాటలు పాడుతున్నారు. మీ స్వరం కూడా చాలా చాలా బాగుంటుందండి. సీక్రెట్ అంటూ ఏమీ లేదండి ఉషా గారు. అలాగే రోజు ఖాళీ ఉన్న టైంలో పాటల పుస్తకం.
సుగంధాలు వెదజల్లేటి సుగంధం రాంబాబు గారు, మీరు అట్లా.
నుండి కాకర్లపల్లి నుండి కవిత గారు, మన గ్రూప్ ముఖ్య సలహాదారు కవిత గారు మీకు ఒక ప్రశ్న పంపించారు. ఆవిడ వాయిస్ రికార్డు కాకుండా మామూలుగా టైప్ చేసి పంపించారు. హాయ్ అపర్ణ గారు, బాగున్నారా? మానవుడు శాశ్వతమైన ఆనందం పొందాలంటే ఏ మార్గంలో నడవాలి అని మీరు భావిస్తున్నారు అని పంపించారండి ప్రశ్న.
జై శ్రీరామ్. కాకర్లపల్లి నుంచి కవిత గారికి నా హృదయపూర్వక నమస్కారములు. అమ్మ కవిత, ఎలా ఉన్నావు తల్లి, బాగున్నావా? చాలా చక్కటి ప్రశ్న అడిగావు. ఈ గ్రూప్ ఎప్పుడు కూడా 3 పువ్వులు 6 కాయలుగా వర్ధిల్లాలని నా ఆకాంక్ష అండి. ఇంకా డెవలప్ చేయాలి అంటే మీరు టీం వారు ఆలోచన చేస్తే బాగానే ఉంటుందని నా ఉద్దేశం అండి. జై శ్రీరామ్ అండి. జై స్వరమాధురి, జై జై స్వర.
చాలా సంతోషం అండి అపర్ణ గారు, చక్కగా వివరంగా చెప్పారు మన గ్రూప్ గురించి, మేనేజ్మెంట్ టీం గురించి. ఈరోజు interview కార్యక్రమంలో కూడా చక్కగా పాల్గొన్నారు, మంచి మంచి సమాధానాలు ఇచ్చారు అందరికీ కూడా. అలాగే ఈరోజు interview కార్యక్రమాన్ని ముగిద్దాము. మీరు ఫైనల్గా ఒకసారి మన మేనేజ్మెంట్ టీంకి, మన సభ్యులందరికీ కూడా ఒకసారి ధన్యవాదాలు తెలియజేయండి.
అలాగే విశ్లేషణ టీంలో ఉన్నవారందరికీ కూడా పేరు పేరున మంచి మంచి విశ్లేషణలు చెప్తున్నారు. వారందరికీ కూడా నా శతకోటి నమస్సమాంజలు అండి. అలాగే గ్రూప్ సభ్యులు ఎంతో సమయాన్ని వెచ్చించి ఈ interview కార్యక్రమాన్ని మంచిగా ఆలకించి మరి ఉన్నందుకు వారి అందరికీ కూడా పేరు పేరున గ్రూపులో ఉన్న ప్రతి సభ్యురాలికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్సమాంజలు చెప్తున్నానండి. అలాగే స్వరమాధురి గ్రూపు కూడా జై స్వరమాధురి, జై జై స్వరమాధురి, జై శ్రీరామ్ అండి, జై జై శ్రీరామ్, జై శ్రీమన్నారాయణ.